ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది అయితే చైత్రమాసంలో వచ్చే ఏకాదశి చాలా శక్తివంతమైనది ఈ నెల ఏప్రిల్ ఎనిమిదవ తేదీన కామద ఏకాదశి వచ్చింది ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి కాబట్టి పవిత్రమైన ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల దుఃఖాలు నశించి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి ఇంతటి శుభ గడియలు ఏర్పడిన ఏకాదశి మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు కాబట్టి జీవంలో గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకునేవారు తప్పకుండా ఈ వీడియోని చూడండి తలస్నానం చేసి తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించాలి ఏకాదశి రోజున ఎర్రని వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి ముందు ఒక పిండి దీపం వెలిగించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరమంతా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి మీ ఇంటికి ధనం వచ్చి చేకూరుతుంది ఏకాదశి రోజున చేసే పూజలకు వెయ్యి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకులను ఒక దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ఆ యాలకుల మాలను వేసి నమస్కారం చేసుకోండి ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది ఇక ఈ సంవత్సరం ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా భోగభాగ్యాలను అనుభవిస్తారు ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు కాబట్టి ఈ ఏకాదశి రోజున తప్పకుండా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి ఏకాదశి రోజున ఇంటి గడపలకు పసుపు రాస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగలి ప్రాప్తి వరిస్తుంది లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభానికి ఐదు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది ఈ ఏకాదశి రోజున జమ్మి చెట్టును పూజిస్తే అంతులేని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది ముఖ్యంగా జమ్మి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు జమ్మి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు లభిస్తాయి ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి జాతక దోషాలన్నీ తొలగిపోయి ఇక మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి వెంటనే నెరవేరాలంటే ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి నెల తిరగకుండానే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఏకాదశి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా తులసి మొక్కను ఖచ్చితంగా పూజించండి తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకొని కూర్చుంటుంది ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే రుణ బాధల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది విశేష ంగా ఏకాదశి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది మీ ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ఈ రోజున చేసే ఉపవాసాలు కోటి ఉపవాసాలతో సమానం కాబట్టి ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి రాజయోగం లభిస్తుంది ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఉప్పు తినకూడదు ఏకాదశి రోజున సూర్యాస్తమయంలో ఉప్పు తింటే జాతకంలో దోషాలు ఏర్పడి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదని పండితులు చెప్తున్నారు ఎందుకంటే ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదని పండితులు చెప్తున్నారు ఎందుకంటే ఈ ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలలో సకల పాపాలు నశిస్తాయట కాబట్టి ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో అన్నం తింటే సకల పాపాలన్నీ మీ శరీరంలోకి చేరుతాయి అలాగే తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఏకాదశి రోజున పొరపాటున కూడా తలకి నూనె రాయకూడదు ఏకాదశి నాడు తలకు నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గుతుంది ఏకాదశి రోజున మాంసం తినకూడదు అలాగే వెల్లుల్లి ఉల్లిపాయ నువ్వులు ముల్లంగి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు ముఖ్యంగా ఏకాదశి నాడు ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేయకూడదు అలా చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం నశించిపోతుంది ఎవరైతే కటిక పేదరికం అనుభవిస్తున్నారో అలాంటి వారు ఏకాదశి రోజున ఏడు పసుపు కొమ్ములను తీసుకొని వాటిని ఒక వస్త్రంలో కట్టి బీర్వాలో పెట్టుకోండి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఇంటి ఆదాయం పెరుగుతుంది ఈ ఏ ఏకాదశి రోజున కనకధర స్తోత్రం పఠించడం వల్ల ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది ఏకాదశి రోజున అప్పు చేయకూడదు అలాగే ఎవరికి అప్పు ఇవ్వకూడదు ఇలా చేస్తే తీవ్రమైన పేదరికం ఏర్పడుతుంది ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు ఎట్టి పరిస్థితిలోనూ ఇంట్లో వెన్నని కరిగించకూడదు ఏకాదశి రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు ఈ రోజున నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి పెళ్లి కాని వారికి త్వరగా వివాహం కుదరాలంటే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించండి అన్నింటికన్నా ముఖ్యంగా ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి వరిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి